Hello friends, welcome to Sree channel. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆర్ట్స్ కాలేజ్ అంటే ఓయూ ఆర్ట్స్ కాలేజ్లో 2 డేస్ అంటే 29th 30 2 days 2 రోజుల సదస్సు జరిగిందన్నమాట. దేనిపైన అంటే తెలంగాణ పద సాహిత్య సంస్కృతి పైన సమాలోచన సదస్సు అనేది జరిగింది. అయితే ఈ సదస్సులో 2 రోజులు మా తెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే ఆర్ట్స్ కాలేజే కాకుండా వీరనారి చాకలి ఐలమ్మ కాలేజ్ కానీ నిజాం కాలేజ్ నుండి కూడా తెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది వచ్చారు. దీనికి ముఖ్య అతిథులుగా గోరటి వెంకన్న గారు, జయరాజ్ గారు వచ్చారు. అలాగే నందిని సిద్ధారెడ్డి గారు కూడా రావడం జరిగింది. చాలామంది రచయితలు కూడా వచ్చారు. వాళ్ళ పరిశోధన పత్రాలను సమర్పించారు. అందులో మేము చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము. నిజానికి అది ఒక పద సాహిత్య సదస్సు కాకుండా ఒక జ్ఞాన సదస్సు లాగా నాకు అనిపించింది. ఎందుకంటే జీవితంలో ప్రతిరోజు గడిచిపోతుంది. అది గడిచిపోయిన తర్వాత మనం ఒక రోజు గడిచిందని ఆలోచిస్తాం, కానీ మన జీవితంలో ఒక రోజు గడిచింది, ఆ రోజులో మనం ఏం నేర్చుకున్నాం అని మనం ఆలోచించం అనే విషయం గురించి అంటే ఒక తాత్విక ఆలోచనలు మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయో వాళ్ళ మాటల్లో మేము తెలుసుకున్నాం అన్నమాట. ఎంత అద్భుతంగా చెప్పారంటే చాలా సంస్కృతులు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి, కానీ అన్నీ మంచిని మాత్రమే బోధిస్తాయి. ఆ మంచి ఎటువంటిదంటే జీవితం ఒక నీటి బుడగ లాంటిది. దానికోసం మనం ఆరాటపడుతూ ఉంటాం, ప్రతిరోజు ఆరాటపడుతూ ఉంటాం, ఏదో చేయాలనుకుంటాం, ఏదో సాధించాలనుకుంటాం. మనం ఎప్పుడు పోతామో తెలియని ఈ జీవితంలో ఆశలతో బతకడమే ప్రయాణంగా అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనం రేపు పోవాల్సి వచ్చినా కూడా బాధపడకుండా మనం ఏ తప్పు చేయలేదు, మేము చాలా రెస్పాన్సిబుల్గా ఉన్నాం ఏ ధైర్యంతో ఎంతమంది ఉండగలుగుతున్నారు? ఈ సిద్ధాంతాలు, ఈ దేవుళ్ళు, ఈ పుస్తకాలు, ఈ జ్ఞానం ఇవన్నీ కూడా ఒకటే నేర్పిస్తాయి. జీవితంలో సత్యాన్ని తెలుసుకోవడం గురించి నేర్పిస్తాయి. అయితే ఇప్పుడే మనం అంతా ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ జ్ఞాపకాల దొంతరలో పడి మనం కొట్టుకోపోకూడదు. జ్ఞాపకాలు అనేటివి ప్రతి ఒక్క జీవితంలో ఉంటాయి. అవి మంచి జ్ఞాపకాలు కానివ్వండి, చెడు జ్ఞాపకాలు కానివ్వండి. ఆ జ్ఞాపకాలని దాటి జీవితంలో ముందుకెళ్ళగలిగితే చాలా జీవితం ఉంటుంది. అది మనం నేర్చుకోవాలి. మన గ్రంథాల్లో, పుస్తకాల్లో, కథల్లో, పురాణాల్లో మనిషి ఎలా జీవించాలి అనే దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. అవి ఇలాంటి సదస్సులు జరిగినప్పుడు, ఇలాంటి జ్ఞాన సదస్సులలో మనం పాల్గొన్నప్పుడు మనకు అర్థమవుతాయి. నిజానికి జ్ఞానానికి వయస్సుకి సంబంధం లేదు. మనం నిజంగా జ్ఞానమే తెలుసుకోగలిగితే ఈ ప్రపంచంలో చాలా జ్ఞానం ఉంది. అలాగే భారతీయ జ్ఞానం అయితే ఇంకా చాలా గొప్పది. దానిపైన జరిగినటువంటి 2 రోజుల సదస్సు మా కాలేజ్లో చాలా దిగ్విజయంగా జరిగింది. మేమందరం పాల్గొన్నాము. దానికి సంబంధించిన వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ని కూడా పెడతాను. గోరటి వెంకన్న గారు కానివ్వండి, జయరాజ్ గారు కానివ్వండి, నందిని సిద్ధారెడ్డి గారు కానివ్వండి, మాట్లాడినటువంటి వీడియోస్ నేను తీసాను అనమాట. మీకు అందరికీ ఇంట్రెస్ట్ ఉంటే నేను పెడతాను. Okay, subscribe my channel. Bye.